ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఖమ్మం జిల్లా ప్రజాపాలన నోడల్ అధికారి రఘునందన్ రావు అన్నారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గౌతమ్తో కలిసి ఆయన పరిశీలించారు. కూసుమంచి మండలం గైగొల్లపల్లి నగరంలో 7వ డివిజన్లో ఏర్పాటు చేసిన దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ పరిశీలించారు. జనవరి 6వ తేదీ వరకు ప్రజాపాలన ద్వారా దరఖాస్తుల స్వీకరణ కొనసాగుతుందని ఆయన తెలిపారు. 6 గ్యారంటీ పథకాలు లబ్ధిదారులందరికీ అందుతాయని పేర్కొన్నారు. రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
రాస్తే అయిపోతుంది. ఆధార్ కార్డు 12 డిజిట్స్ రాస్తున్నాం, 4 మందికి నలుగురికి రాస్తున్నాము. నలుగురికి రాయాలి కదా ఆధార్ కార్డు నెంబర్, నలుగురు ఐదుగురు
అంటే లేదు, ఫ్యామిలీలో ఒకతే ఉంది. ఉంటే మొత్తం రాసేసాను.
వితంతు కానీ లేకపోతే లేడీస్ 2500 అన్నారు కదా, దాని అకౌంట్ నెంబర్.
టీమ్ లీడర్ ఎవరు ఇక్కడ?
మన రాష్ట్రంలో ఉన్న కొత్త ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి గ్యారంటీస్ అమలు చేయడానికి అప్లికేషన్స్ తీసుకున్న కార్యక్రమానికి ఖమ్మం జిల్లాలో నన్ను నోడల్ ఆఫీసర్గా ఇక్కడికి రాష్ట్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. ఈరోజు ఈ పర్యటనలో భాగంగా ఇది రెండో గ్రామ సభకి రావడం జరిగింది. ఈ జిల్లాలో ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ప్రజలు కూడా వాళ్ళకి అవసరమైన అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరుగుతున్న తీరుని ప్రజల నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. చాలా ప్రశాంతంగా వారికి అవసరమయ్యే గ్యారంటీస్ అమలు కోసం ప్రజలు ఉత్సాహంగా ఈ సభలకు వచ్చి వారి అప్లికేషన్స్ అందజేయడం జరుగుతుంది.